హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈ రోజు వచ్చేసి సోమవారం బ్లాగు ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈ మధ్యకాలంలో చాలా ఆదరిస్తున్నారు కూడా. నన్ను ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ thank you so much అండి. ఫస్ట్ thanks చెప్పడం చాలా చిన్నదనమాట. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వీడియోస్కి మంచిగా లైక్స్ ఇస్తుండ్రు, అలాగే వీడియో ఫుల్గా చూస్తుండ్రు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ అయితే చేసేయండి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరిచ్చే ఒక కామెంట్ ఒక లైక్ నాకైతే చాలా ఇంపార్టెంట్ నిజంగా. ఎందుకంటే మీరిచ్చే ఏ లైక్ అయినా కామెంట్ అయినా ఇంకొక వీడియో చేద్దాం, ఈ వీడియోకి రెస్పాన్స్ వచ్చింది, ఈరోజు 10 వ్యూస్ వచ్చాయి, రేపు ఒక 20 వ్యూస్ వస్తాయి, రేపు ఒక 30 వ్యూస్ వస్తాయని ఒక్కొక్క వ్యూస్ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. ఒక లైక్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాను.
ఇంకా
ఈరోజు వీడియో ఏంటంటే సోమవారం పొద్దున్నే చక్కచక్క లేచాము. నిజంగా చెప్పాలంటే చాలా లేటుగా లేచేటోళ్ళం, ఈరోజు తొందరగానే లేచేసాము. అసలు ఇంకా మాకు ఈ సందులో చూస్తుంటే ఇంక అందరూ మంచిగా పొద్దున్నే దీపాలు పెట్టేసిండ్రు అని చెప్పేసి చేతనైన కాడికైతే తొందర తొందరగా పనులన్నీ పూర్తి చేసుకున్నాము. లేవగానే ముందు అంట్లన్నీ తోమేసుకొని బండలన్నీ కడిగేసి కసువులు ఊడ్చేసుకొని మొత్తం పనులన్నీ చేసేసుకున్నాం. ఇక్కడైతే చెట్లన్నీ మంచిగా ఉన్నాయి. ఈ చెట్టును ఏమంటున్నారంటే పెద్ద మనీ ప్లాంట్ చెట్టు అంటుండ్రు. ఇక్కడైతే మల్లెతీగ ఇంటిగల వాళ్ళదే వేసిండ్రు అనమాట. ఇంకని చెప్పేసి ఇంకా మంచిగా అన్నిటికీ నీళ్ళు పోసేసుకొని ఇలా పనులన్నీ చకచక పూర్తి అయితే చేసుకున్నా. పూర్తి చేసుకున్న తర్వాత వచ్చేసి ఇంకా తలస్నానం చేసుకొని పిల్లలకి పాలు కాంచాలని చెప్పేసి ఇక్కడైతే ఇంకా పిల్లలకి పాలు కాంచేసాను. అలాగే వచ్చేసి చాయ్ కూడా పెట్టేశాము. రెండు అయిపోయాయి. ఇంకా పిల్లలకి పోసాను. అంతే అండి. పొద్దున్నే అంతా గ్యాస్ పై కడిగి పెట్టేసాను చూడండి. ఒక్క నిమిషానికే పాలు వంగిపోయాయి. ఊరికే పాలు పెట్టేసి అట్లా పక్కకు వెళ్ళానో లేదో వెనకమ్మడే వంగిపోయాయి. ఇంకా ఇద్దరు పిల్లలకైతే టీ వేసి ఇచ్చాను. తొందర తొందర వాళ్ళు అయితే టీ తాగేస్తే నాకు చాలా పని అయిపోతుంది. వాళ్ళు ఏంటో కానీ పిల్లలకి టీ తాపకూడదు, అది ఎందుకో మళ్ళీ వాళ్ళు టీ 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 అని అడుగుతూనే ఉంటారని చెప్పేసి సరే కొంచెం అయితే టీ ఇచ్చేసాను. టీ పిల్లలకి పాలు బాబుకి అందరికీ ఎవరికి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే ఇక్కడ ఇడ్లీకి అయితే పెట్టేశాను. ఇంకా పొయ్యి దగ్గర అలాగే ముగ్గు కూడా పెట్టేసుకున్నా మంచిగా. ఇంకా ఇడ్లీ అవుతుంటే ఇడ్లీ అయ్యేకల్లా ఇంకా చట్నీ కూడా చేద్దామని చెప్పేసి చట్నీకి అయితే వేసేసాను. ఈరోజు అయితే ఎర్రగడ్డలు ఇంట్లో చూసుకోలేదనమాట, అయిపోయాయి. అవి మర్చిపోయి ఇంకా అవి లేకోకుండా ఈరోజు అయితే చట్నీ చేశాను. నిజంగా చెప్తున్నా, చట్నీ ఇలా సింపుల్గా చేసినా వేరే లెవెల్ అనమాట. అంత బాగుంది చట్నీ అయితే. నిజంగా నాకు సూపర్గా నచ్చింది. ఎప్పుడన్నా మామూలుగా చేసినా కూడా అంత టేస్ట్ అనేది రావడం లేదు, కానీ ఈరోజు అయితే మంచిగా టేస్ట్ వచ్చింది. ఇంకా పిల్లలు కూడా మంచిగా తినేసిండ్రు. నిజంగా ఈరోజు చట్నీ బాగుందమ్మా, నిన్నటికంటే ఈరోజే బాగుందమ్మా చట్నీ అని చెప్పేసి మంచిగా తినేసిండ్రు అనమాట. ఇంకా పిల్లలకి ఇలా అందరికీ టిఫిన్ అయితే పెట్టేసి వాళ్ళందరినీ ముందు అయితే స్కూల్కి పంపించేశాను. నిజంగా ఈ మధ్యకాలంలో కొంచెం రోడ్డు దాటియాలి కాబట్టి పిల్లల్ని చాలా లేట్ అవుతుంది. ఇంకా పాప అయితే ఏడుస్తుంది, లహరి తొందరగా ఇడ్చమ్మా, నాకు కొంచెం లేట్ అయితే టీచర్ అడుస్తుందమ్మా అని అడుంటూనే ఉంది. సరే సర్లే అని చెప్పేసి ఇంకా నేను తొందర తొందరగా ఉదిక్ అయితే చేస్తూనే ఉన్నాను. ఎంత లేట్ అయినా పర్లేదండి, పిల్లలకైతే నేను తినిపించే పంపిస్తాను. ఏంటంటే నాకు కొంచెం తొందరగా లేయాలని ఎంత అనుకున్నా కూడా ఒక్కొక్కసారి లేట్ అవుతూనే ఉంటుంది. నాకు కూడా తొందరగా లేచి పిల్లల్ని టైం టు టైం పంపించాలని ఉంటుందే కానీ ఎందుకో అలా లేట్ అయిపోతూ ఉంటుంది. నిజంగా అది కొంచెం ఇంకా కొంచెం తొందరగా లేచి పనులు టైం టు టైం, అంటే ఈ పని అయిపోతానే ఈ పని, ఈ పని అయిపోతానే ఈ పని అనేది తొందరగా నేను ఒక పెట్టుకోవాలన్నమాట టైం టేబుల్ లాగా. అంటే ఈ పని అయిపోతాను తొందరగా ఈ పని చేసేస్తే ఈ పనికి అట్లా సరిపోతుంది అని చెప్పేసి నిజంగా నాకు అంత అనిపించింది. ఈ మధ్యకాలంలో చాలా లేజినెస్ అయిపోతుంది ఉండంగా ఉండంగా అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా నేను చట్నీకి ఒక గార్జీలు అయితే అడుస్తుండు చూస్తుండ్రా.
ఇక్కడ
నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నప్పుడల్లా వానికి ఏదేమవుతుందో తెలియదు కానీ కొన్ని వింత వింత అరుపులు అయితే అరుస్తూ ఉంటాడు. ఆ గాడిజిల్లా ఎవరంటే మా చిన్న కొడుకు, మా చరణ్ గాడు అనమాట. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేప్పుడే కావాల్సుకుని అరుస్తూనే ఉంటాడు. అమ్మ పాలు అనేదో లేదా అప్పుడప్పుడు అన్నీ అయిపోయినా కూడా వాడు ఏదో ఒకటి అడిగేది నన్ను అట్లా ఇది చేస్తూనే ఉంటాడు.
ఇక్కడైతే
ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే చట్నీ వేసుకోవడం కాదు పోసుకొని తింటున్నాను అనమాట. అంత టేస్టీగా ఉంది. నేను చెప్పాను కదా ఈరోజు సింపుల్గా చేసిన అంతే అండి. మనం ఒక్కోసారి తొందర తొందరగా చేస్తాం చూడండి, అవి అయితే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట నిజంగా. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసి, అయ్యో గడప బూది ఇచ్చింది ఇవంతా వీడియో తీసుకోలేదే అని చెప్పేసి మళ్ళీ అయితే వీడియో తీస్తున్నా. ఇదంతా వీడియో షూట్ చేసుకొని తర్వాత వచ్చేసి ఇంకా ఈ వీడియోను సాయంత్రం అనమాట. సాయంత్రం ఎందుకు తీస్తున్నానంటే నేను సాయంత్రం ఈరోజు ఒక పూజ చేసుకోవాలనుకున్నా, అది కూడా షూట్ చేసుకొని ఒకటే పారి మొన్నాడు పెట్టచ్చు వీడియో 10 గంటలకల్లా అని చెప్పేసి నేను అనుకొని ఇలా అయితే చేసుకుని ఈరోజు పొద్దున్నే అయితే ఇలా మంచిగా పూజ చేసుకున్నా. నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందో. అలాగే వచ్చేసి నా కాడ ఒక చిన్న మాలలాగా ఉండేదన్నమాట, స్ఫటిక మాలలాగా. దాన్ని తీసుకొని 101సారి ఆ శివయ్య జపం అయితే చేసుకున్నా. నిజంగా ఎంత మనసుకు ప్రశాంతంగా ఉందంటే ఈరోజు అంత ప్రశాంతంగా ఉంది. ఏదైనా కూడా నిజంగా ఓం నమో నారాయణ అని ఏదో ఒక మంత్రము నిజంగా మైండ్లో.
వీడియోస్ సండే వస్తేనే కాదు, నేను కొన్ని ఎంత ఓపిక లేకపోయినా, ఎంత ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా కొన్ని పనులు వీడియోస్ కోసమే చేస్తూ ఉంటాను అనమాట. వంటలు కానీ అంటే ఇంకా ఇప్పుడైతే చాలా తక్కువ. ఒకప్పుడైతే నిజంగా నా ఫస్ట్ వీడియోస్ చూడండి, అదే పనిగా వీడియోస్ కోసమే వంటలన్నీ ఓపిక తెచ్చుకొని మరి అప్పుడైతే ఇంకా చిన్నోడు
చిన్న పాప వస్తే అయితే చిన్న పాప, ఇంకా చిన్నోడు ప్రెగ్నెన్సీ అనమాట. చిన్నోనికి చాలా ఇబ్బంది పడ్డాను. అప్పుడు ఉమ్ము నీరు ఎక్కువైపోయి అట్లా చాలా వాని డెలివరీకే చాలా ఇబ్బందులు పడ్డామన్నమాట. ఆ టైంలో కూడా నేను చాలా కష్టపడి వంటలు చేసి అన్నీ వీడియో చేయాలి వీడియో చేయాలని ఒక ఉత్సాహంతో ఖచ్చితంగా భలే చేస్తూ ఉండే ఏదైనా కూడా. అప్పుడు అందరూ అంటే మా వాళ్ళే, మా తమ్ముడు కానీ మా వాళ్ళు ఇన్ని వీడియోస్ కోసమే వంటలు చేస్తుంది, వీడియోస్ కోసమే ఇన్ని చేస్తుంది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడంత ఓపిక, అప్పుడంత ఇది అస్సలు ఇప్పుడు లేదనమాట. అంటే నిన్నటి దాకా కూడా మంచిగానే ఉండే, ఈ మధ్యకాలంలో ఈ కొంచెం ప్రాబ్లమ్స్తో ఇట్లా అయిపోయింది. నిజంగా ఇంట్లో ప్రాబ్లమ్స్ అంటే అంత ఎక్కువ ఏం లేవు, కానీ నాకు ఈ సడన్గా ఇలా ఆరోగ్యం గురించి ఇట్లా రావడము, ఇట్లా సడన్గా నేను డౌన్ అయిపోవడం నిజంగా చెప్పుకోవాలంటేనే చాలా, అంటే నాకు ఒక్కదానికైనా ఎవరికైనా ఇలానే ఉంటుందా అంటే చాలామంది తొందరగా కోలుకుంటారు. నేను ఈ మధ్యకాలంలో గమనిస్తుంటే కోలుకోలేకపోతున్నా, అదనేది మంచిగా అర్థమైపోయింది. కానీ ఇంకా ఎంత బాగలేకపోయినా ఎట్లున్నా కూడా ఒక వీడియోస్ కోసమే కొంచెం కష్టపడాలి. ఎందుకంటే ఇప్పుడిప్పుడు మీరందరూ నన్ను సపోర్ట్ అయితే చేస్తుండ్రు, మంచిగా లైక్స్ ఇవ్వడం కానీ వీడియోని ఫుల్గా చూడడం కానీ ఇప్పుడిప్పుడు మీరైతే చేస్తుండ్రు. అందుకని చెప్పేసి ఇంకా మంచిగా వీడియో చేయనీకి ట్రై చేస్తాను. నిజం చెప్తున్నా, చాలా మాటలు ఈ మాట చెప్పావు కదక్క అని కూడా అడుగుతుండ్రు. అప్పుడు కూడా నాకేంటంటే నేను చేస్తా వీడియో చేస్తా అన్నాక 2 రోజులకి ఇట్లా ఏదో ఒకటి రావడము, లేదా ఇంట్లో పిల్లలతో వాళ్ళకి అన్నారు ఏదైనా బాగలేకపోవడము, నాకు బాగలేకపోవడము, ఆ వీడియోస్ మళ్ళీ అట్లే వదిలేయడము, అట్లా జరుగుతుండే. కానీ ఈ మధ్య ఎంత బాగలేకపోయినా కనీసం 2 రోజులకు ఒక్క వీడియో అన్నా పెట్టుకోవాలి. వాళ్ళు చూసేది నా కోసమే, ఒక లైక్ ఇచ్చేది నా కోసమే, ఏదో నేను బాగుపడాలనే వాళ్ళందరూ ఆదరిస్తుండ్రు.
నిజంగా ఎప్పటి నుంచో ఇలా కష్టపడి ఉంటే ఈ పొద్దుటికి ఎప్పుడూ నేను రీచ్ అయిపోయేదాన్ని. నిజంగా పిన్ నెంబర్ ఇవన్నీ వచ్చినా కూడా ఎందుకు సక్సెస్ అనేది చాలా లేటుగా ఉంది. ఈరోజు అయితే నారికేల దీపం సాయంత్రం అయితే పెట్టేశాను. ఒక్కసారి చూడండి, ఆ శివయ్య దగ్గర పెట్టాను. ఆయనను చూస్తూ ఉంటే నిజంగా అలాగే చూస్తూ కూర్చోవాలనిపిస్తుంది. నేను ఎందుకు చేయలేదంటే పొద్దున్నే నేను పూజ చేసుకున్నా, సాయంత్రం మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయనతో అయితే పూజ చేయించాను. ఆయన వస్తారు సాయంత్రము, స్నానం చేస్తారు, అప్పటికల్లా అన్నీ ప్రిపేర్ చేసి పెడితే ఏదో మంచిగా పూజ చేస్తారు. ఆయనకు సామాన్యంగా నేను చేయలేనులే, ఓపికగా కూర్చోలేనులే, నువ్వు కూర్చొని చేసుకో అని అంటూ ఉండేటి. లేదు ఈరోజు ఎట్ట తిరిగి నువ్వు చేయాల్సిందే అని చెప్పేసి ఆయనను బలవంతంగా అయితే కూర్చోబెట్టేసి వీడియో అయితే ఇది సారీ ఇలా దీపం అయితే టెంకాయ కొట్టించి నారికేల దీపం అయితే పెట్టేశాను. అలాగే వచ్చేసి ఆయనతో సాయంత్రం పూట పెట్టించాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఈ రోజు అయితే కుదిరిందనమాట. అని చెప్పేసి మంచిగా అయితే పూజ చేసుకున్నాను. ఎంత మంచిగా ఉన్నాడో చూడండి స్వామి శివయ్య, ఎంత బాగున్నాడో చూస్తుండే కొద్దీ చూడాలనిపిస్తుంది. అలాగే వచ్చేసి ఈరోజు ఇదండి ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
వీడియో
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. Thank you so much అండి ఇంతవరకు మీరు వీడియో చూసినందుకు.
ఓకే my YouTube family, ఉంటాను మరి. Bye bye.